నమస్కారం. నేను కొత్త కురుమ మంగమ్మ శివకుమార్, తుర్కయాంజాల్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, కౌన్సిలర్, మాజీ సర్పంచ్. ఈ నెల 23వ తారీఖు మా బాబుది పెళ్ళి ఉంది కాబట్టి ఎవరికైనా మంచి పని చేసే వాళ్ళు అంటే పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు వాళ్ళ ఇల్లు చూసుకోకుండా, వాళ్ళ హెల్త్ చూసుకోకుండా మన ఊరిని, మన వాడల్ని, మనల్ని శుభ్రంగా అంటే అంత నీట్గా చేస్తారు కాబట్టి వాళ్ళకి బట్టలు పెట్టాలనే ఉద్దేశం మాకు కలిగింది. ఎందుకంటే వాళ్ళంటూ లేకపోతే లీడర్కి మంచి పేరు రాదు. లీడర్ ఎంత ఖర్చు పెట్టి ఎంత చేసినా కూడా బయట వాళ్ళకి ఏమైనా చేయగలుగుతాడు కానీ మోరీలు సాఫ్ చేయలేడు, ఆకులు ఊకలేడు, రోడ్లు ఊకలేడు, ఏం చేయలేడు. కానీ వాళ్ళు మాత్రం పొద్దున్న లేచి 5 గంటల రాత్రి నుంచి ఆ రోడ్లు ఊకేసి, డ్రైనేజీలు సాఫ్ చేసి, వాళ్ళ హెల్త్ కూడా చూసుకోకుండా, వాళ్ళ ఫ్యామిలీ కూడా చూసుకోకుండా మనకు సేవ చేస్తారు. వాళ్ళు సేవ చేస్తారు కాబట్టి ఈరోజు సర్పంచ్ కానీ, నెంబర్లకు కానీ, పెద్ద లీడర్లకు కానీ, ఎవరు కానీ ఒక నెంబర్ను చూసుకుంటే రాష్ట్ర స్థాయి వరకు కూడా వాళ్ళు చేసిన సేవ వల్లనే మాకు మంచి పేరు రావడం జరుగుతుంది. మన తుర్కయాంజాలకు కూడా వీళ్ళు చేసిన సేవ వల్ల రాష్ట్ర స్థాయిలో మాకు మంచి మన స్వచ్ఛత ఫస్ట్ అవార్డు రావడం జరిగింది, గవర్నర్ అవార్డు రావడం జరిగింది. కాబట్టి ఈసారి తప్పకుండా మా కొడుకుకు వీళ్ళందరి దీవెనలు ఉండాలన్న ఉద్దేశంతో ఈసారి మాకు ప్రతి ఒక్కరికి మా ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ బట్టలు పెట్టి వాళ్ళని పెళ్లికి ఆహ్వానించాలన్న ఉద్దేశం మాకు కలిగింది. అందుకే ఈ రోజు తుర్కయాంజాల్ మున్సిపాలిటీలో ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. మన అభిషేక్ రెడ్డి గారు వాళ్ళ చేతుల మీదుగా మన బట్టలు ఇవ్వడం జరిగింది. అదే విధంగా మన ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీ 4 మండలాలు, 4 మున్సిపాలిటీలో ఉన్న అందరికి ప్రతి ఒక్క సిబ్బందికి, మగవాళ్ళకి, ఆడవాళ్ళకి, శానిటేషన్ సిబ్బందికి, వాటర్ మ్యాన్లకు, మళ్ళీ అలాగే ఎలక్ట్రీషియన్ వాళ్ళకి ప్రతి ఒక్కరికి బట్టలు పెట్టి వాళ్ళందరూ మా బాబు పెళ్లికి ఆహ్వానించి వాళ్ళందరి ఆశీర్వాదం మా ఫ్యామిలీ మీద, మా పిల్లల మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎంతమంది అయినా వస్తారు, వాళ్ళు ప్రేమతో వచ్చే ఆ ఆశీర్వాదం వేరే ఉంటుంది కాబట్టి అందరు ప్రేమతో వచ్చి మా పిల్లల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఏదైతే తుర్కయాంజాల్ మున్సిపాలిటీలో అందరూ అమ్మలు బాగా వాళ్ళు పొద్దునే లేచి వాళ్ళ పిల్లలకు కూడా వండి పెట్టుకోకుండా పొద్దున్నే 5 గంటలకల్లా డ్యూటీలో ఉండి వంగి ఊడ్చి వాళ్ళు ఎన్నో రకాల సాక్రిఫైస్ చేసి సేవలు చేసుకున్న సందర్భంలో మాకు చాలా అభిమానం, వాళ్ళంటే చాలా బాధ అనిపిస్తుంది. నిజంగా నా తొడగొట్టిన అక్కల్లాగా, కన్న తల్లుల్లాగా వాళ్ళ మీద నాకు ప్రేమ ఉంటుంది. గతంలో మా మిస్టర్ సర్పంచ్ ఉన్నప్పుడు కూడా ఏదైతే గ్రామ పంచాయతీ సిబ్బంది అందరినీ కూడా తిరుపతి అంటే ఉన్నల దేవుడు అంటారు, లేదు లేదు, వాళ్ళ మన అందరి సిబ్బందిని కూడా తీసుకెళ్లి ఏసీ బస్సులో తీసుకెళ్లి వాళ్ళకి దర్శనాలు చేయించి మంచి లడ్డూలు ప్రసాదం కూడా ఇప్పడం జరిగింది. ఇప్పుడు కూడా మా అబ్బాయి పెళ్లికి అందరూ 500 రూపాయల కార్డు, 1000 రూపాయల కార్డు కొట్టిస్తుంటే నాకు కొంచెం బాధ అనిపిస్తుంది. జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం అనే ఆ ఉద్దేశంతోనే, అంటే ఎవరిని ఇది చేయడం కాదు, కానీ మనందరికీ ఈ సేవ చేసే వాళ్ళకు బట్టలు ఇస్తే వాళ్ళ ఆశీస్సులు నా కుటుంబం మీద, నా పిల్లల మీద ఉంటాయనే ఆశతోని ఈ యొక్క కార్యక్రమం చేయడం. దీని వెనకాల ఎట్లాంటి ఉద్దేశం లేదు.
ఏం పేరమ్మా?
మల్లమ్మ, తావుల మల్లమ్మ.
చెప్పమ్మా, ఏం
మాకు ఖుషి సప్పులు ఇచ్చింది ఆమె బిడ్డ కొడుకు పెండ్లికి. సంతోషం మాకు. మంగమ్మ, మంగమ్మ మేడం. ఆమె కొడుకు కోడలు మంచిగా ఉండాలి, ఇచ్చింది, సంతోషం మాకు.
చెప్పమ్మా, ఏం పేరు నీ పేరు?
మేతర్ ఇంకా మా జిఎస్ఎన్.
ఏమిచ్చారు నీకు?
సీరే.
చూపి ఒకసారి. ఎవరిచ్చారు?
మంగమ్మ.
ఎందుకు ఇచ్చారు?
మంచి చీర ఇచ్చింది.
అదే ఎందుకు?
పెళ్లిలో కొడుకుది, అబ్బాయిది పెళ్లి.
పెళ్ళికి ఏమనిపిస్తుంది, ఎట్లా అనిపిస్తుంది?
మంచిగానే అనిపించింది.
అవునా?
అవును.
ఓకే.
ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నావు ఈ మున్సిపల్?
నేనా అయ్యింది నాది చాలా సీరియస్గా.
ఆమె సర్పంచ్ ఉన్నప్పుడు చేస్తున్నావు.
అవును.
మంచిగా చేసుకుంటుందా నీకు?
మంచిగా.
అన్ని ఉంటది కదా నీకు?
అన్ని.
నీ పేరేనమ్మా?
నా పేరు మేత లలిత. మా మంగమ్మ మేడం మంచి చీరలు ఇచ్చింది. అలా పెళ్లి, వాళ్ళ కొడుకు పెళ్లి సందర్భంగా మాకు మంచి గిఫ్ట్ ఇచ్చింది.
ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది మాకు.
మరి కొడుకు కోడలు అక్కకి ఎట్లా ఉండాలి?
అందరు బాగుండాలి.
కొత్త జంట మంచిగా ఉండాలి.
కొత్త జంట బాగుండాలి.
ఆశీర్వాదం చేస్తున్నావు.
ఆశీర్వాదం చేస్తున్నాం.
ఏం పేరమ్మా?
నా పేరు లక్ష్మి.
ఏ మున్సిపాలిటీ?
తుర్కయాంజాల్ మున్సిపాలిటీ.
చెప్పండి అమ్మా, మీకు చీరలు ఇచ్చింది మంగమ్మ గారు.
మంగమ్మ మేడం మాకు ఎప్పుడు చీరలు పెడుతుంది. కొడుకు సందర్భంగా చీరలు పెడతా అని చెప్పింది మాకు.
పెళ్ళి. ఓకే.
అందరికి చీరలు పెడతా అన్నది పెట్టింది. చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ కొడుకు చల్లగా ఉండాలని మేము కోరుకుంటున్నాము.
ఓకే.
మంగమ్మ మేడం అందరి ఆపదలు ఉన్నా అంటే నేనున్నా అని వస్తుంది, ముందుకు వస్తుంది మాకు, ముందుకు వచ్చి అండగా ఉంటుంది.
చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.